నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి దిష్టి బొమ్మను దహనం చేయటాన్ని నిరసిస్తూ బుచ్చయ్య చౌదరి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన తెదేపా నాయకులు. గత రాత్రి రూరల్ వైసీపీ నాయకులు స్థానిక ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి దిష్టి బొమ్మను దహనం చేయటం నీచమైన చర్యగా భావించి వైసీపీ వారి అరాచకాలను ఖండిస్తూ ఈరోజు ఉదయం బొమ్మూరు సెంటర్లో రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు మత్సేటి శివసత్య ప్రసాద్ ఆధ్వర్యంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం నిన్న దిష్టిబొమ్మ దహనం చేసిన ప్రదేశాన్ని పాలతో కడిగి తెదేపా నాయకులు శుభ్రం చేశారు. ఈ సందర్భంగా రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు మత్సేటి శివసత్య ప్రసాద్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీ రాక్షస పాలనకు ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి వెలుగుబంటి ప్రసాద్, మార్ని వాసుదేవ్, కడియం మండల పార్టీ అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన శ్రీనివాస్, జల్ది కృపారావు, ప్రత్తిపాటి రామారావు చౌదరి, జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు పితాని శివరామకృష్ణ, పండూరి అప్పారావు, ఆళ్ల ఆనందరావు, కామిని ప్రసాద్, దండమూడి ప్రసాద్, నిమ్మలపూడి రామకృష్ణ, మన్యం పెద్దబాబు, భీమరశెట్టి రమేష్, తలారి మూర్తి, కామిని భాస్కర్, బొప్పన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మరి ఇటీవల ఈ రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ కన్వీనర్, రామచంద్రపురం శాసనసభ్యులు, ప్రస్తుత మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఇటీవల కొన్ని మాటలు చెప్పడం జరిగింది. అవి ఏమిటంటే, రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో చెత్త పెరిగిపోయింది, ఆ చెత్తనే పూర్తిగా తుడిచేస్తానని చెప్పడం జరిగింది. ఆయన దానితో కొన్ని మాటలు కూడా ఆడడం జరిగింది. అయితే నిన్న మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక శాసనసభ్యుల బుచ్చయ్య చౌదరి గారు నియోజకవర్గ దేవాలయాల పర్యటనలో భాగంగా ధవళేశ్వరం వెళ్ళడం జరిగింది. ధవళేశ్వరం ఎర్రగొండ పైన మేము వెళుతున్న సందర్భంలో ఎర్రగొండ మెయిన్ రోడ్లో ఎక్కడికక్కడ విపరీతంగా చెత్త కుప్పలేసేసి ఉండడాన్ని గమనించడం జరిగింది. గమనించి ఆయన అన్నమాట ఒక్కటే, ఏదైతే ఇటీవల మంత్రి చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ గారు చెప్పారో చెత్తను ఊడ్చడానికి వచ్చానని, మరి ఏమిటి ఈ చెత్త? ఈ ధవళేశ్వరం గ్రామంలో ఎక్కడికెక్కడ చెత్త ఈ విధంగా పేరుకుపోయింది. ఇక్కడే కాదు, రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ పారిశుద్ధ్యం వల్ల సమస్య ఏర్పడుతుంది. ఇక్కడ చెత్త ఈ విధంగా పేరుపోతే ఎప్పుడు శుభ్రం చేస్తారు మంత్రి గారు? ఇదేనా మీరు చెప్పింది? శుభ్రం చేయడానికి వచ్చింది, మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. మీ మాటలు ప్రజలు వినరు, రాబోయే రోజుల్లో మీకు తగిన గుణపాఠం చెప్తారు ప్రజలు అని చెప్పడం జరిగింది తప్ప మరి ఏ విధంగా చెప్పలేదు. దానికి మరి రాత్రి వైఎస్ఆర్సీపీ కొంతమంది నాయకులు ఇక్కడ బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యే గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కానీ ఇతర పార్టీ నాయకులు కానీ ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఈ రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కానీ, గతంలో కడియం నియోజకవర్గంలో కానీ, ఆనాడు వడ్డీ వీరభద్రరావు గారు కానీ, గిరిజాల వెంకటస్వామి గారు కానీ, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానీ, చందన్ రమేష్ గారు కానీ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కానీ, ఇంతమంది శాసనసభ్యులుగా ఇక్కడ ఉన్నప్పటికీ ఏనాడు కూడా ఇటువంటి పరిస్థితి దాపరించలేదు. ఇక్కడ ఒక వ్యక్తి ఒక శాసనసభ్యుడి దిష్టి బొమ్మను తగలబెట్టే దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు ఇక్కడ జరగలేదు, ఏ పార్టీ కూడా చెయ్యలేదు. ఇటువంటి సాంప్రదాయాలకి, కొత్త నూతన సాంప్రదాయాలకి ఇవాళ వైఎస్ఆర్సీపీ తోడ్పాటు కల్పిస్తుంది. ఈ విధానాలు కరెక్ట్ కాదు. రాజకీయాలలో పరస్పరంగా విమర్శించుకోవడం జరుగుతూ ఉండదు వాస్తవం. అటువంటి విషయాల్ని టేకిటీగా తీసుకోవాలి తప్ప ఈ విధంగా రోడ్లపైకి దిష్టి బొమ్మలు తగలడం అనేది సరైన పద్ధతి కాదు అని సందర్భంగా తెలియజేస్తూ.